నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. మణిపూర్లో అగ్గి మళ్ళీ రాసుకుంది. దీంతో హుటాహుటిన ఆ ఎలక్షన్ ప్రచారం నుంచి అమిత్ షా manipur మీద ప్రత్యక్ష సమావేశాలు, అలాగే ఏం చేయాలి అనే దానిపై కసరత్తులు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇందులో భాగంగా మణిపూర్కి మరో యాభై CRPF కంపెనీలను పంపించారు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మణిపూర్కు అదనంగా యాభై కంపెనీల CRPF బలగాలను పంపించాలని కేంద్రం నిర్ణయించింది. ప్రస్తుతం ఇరవై కంపెనీల CRPF బలగాలు రాష్ట్రంలో మోహరించగా, తాజా నిర్ణయంతో డెబ్బై కంపెనీల CRPF బలగాలు రాష్ట్రంలో శాంతి భద్రతల పరిరక్షణ బాధ్యతను తీసుకుంటున్నాయి. ముప్పై ఐదు కంపెనీల సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ అంటే CRPF, పదిహేను కంపెనీల సరిహద్దు భద్రతా దళం బిఎస్ఎఫ్ బలగాలను పంపనున్నారు. మణిపూర్లోని జిరిబామ్ జిల్లాలో చెలరేగిన హింసాకాండ ఇతర ప్రాంతాలకు విస్తరించింది. ఈ నేపథ్యంలో ఆ రాష్ట్రంలో కేంద్ర బలగాలను మోహరించడం ఇది రెండోసారి. నవంబర్ పన్నెండున కేంద్ర హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ మరో ఇరవై సిఏపిఎఫ్, పదిహేను CRPF, ఐదు బిఎస్ఎఫ్ యూనిట్లను మణిపూర్కి పంపింది. దీంతో ఆ రాష్ట్రంలో ఇప్పుడు రెండు వందల పద్దెనిమిది కంపెనీల బలగాలున్నాయి. మణిపూర్లో మళ్లీ హింసాకాండ ప్రజ్వలిల్లడంతో అక్కడి పరిస్థితిపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా రెండో రోజైన సోమవారం నాడు కూడా అత్యున్నత స్థాయి భద్రతా సమావేశం సమీక్ష నిర్వహించారు. ఈశాన్య రాష్ట్రంలో ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుతుండటంతో రాష్ట్రంలో భద్రతను మరింత పటిష్టం చేయాలని హోంశాఖ నిర్ణయించింది. మరోవైపు మహిళలు, పిల్లలను కుకీ మిలిటెంట్లు హత్య చేయడంపై మణిపూర్లో నిరసనలు, హింసాత్మక సంఘటనలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో స్కూళ్లు, కాలేజీలకు రెండు రోజులు సెలవు ప్రకటించారు. ఇంపాల్ పశ్చిమ, తూర్పు జిల్లాలోని యూనివర్సిటీలు, కాలేజీలతో సహా అన్ని ప్రభుత్వ విద్యా సంస్థలను మంగళవారం వరకు మూసివేస్తున్నట్లు ప్రభుత్వం సోమవారం ప్రకటించింది. ఇక ప్రస్తుతం ఉన్న భద్రతా పరిస్థితిని అమిత్ షా సమీక్షించడంతో పాటు ఎలాంటి పరిస్థితుల్లోనూ శాంతి భద్రతల పరిరక్షణకు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని CRPF రాష్ట్ర పోలీసు అధికారులకు ఆదేశాలిచ్చారు. గత ఏడాది మణిపూర్లో చెలరేగిన జాతుల ఘర్షణలో రెండు వందల మందికి పైగా ప్రాణాలు కోల్పోగా వేలాది మంది నిరాశ్రయులయ్యారు. పరిస్థితి నివురుగప్పిన నిప్పులా ఉన్న తరుణంలో గత శనివారం నాడు తిరిగి హింసాకాండ చెలరేగింది. సాయుధ మిలిటెంట్లు ఆరుగురు గ్రామస్తులను కిడ్నాప్ చేసి ఊచకోత కోసి చంపడంతో ఒక్కసారిగా ఆందోళనలు పెల్లుబికాయి. నిరసనకారులు పలువురు మంత్రులు, ఎమ్మెల్యేల ఇండ్లపై దాడులు చేసి వాహనాలను తగలబెట్టారు. సీఎం బీరేంద్ర సింగ్ ఇంటిపై కూడా దాడికి ప్రయత్నించి విఫలమయ్యారు. ఇక నిరసనలు, ఆందోళనను అదుపు చేసే క్రమంలో భద్రతా బలగాలు జరిపిన కాల్పుల్లో జిరాబామ్ జిల్లాకు చెందిన ఇరవై ఏళ్ల యువకుడు ప్రాణాలు కోల్పోయాడు. ఆందోళనకారులు స్థానిక బీజేపీ, కాంగ్రెస్ కార్యాలయాలకు చొరబడి ఆస్తుల విధ్వంసానికి పాల్పడ్డారు. ఫర్నిచర్ని దగ్ధం చేశారు. మణిపూర్లో సంక్షోభం ముదురుతుండటంతో శాంతి భద్రతా వైఫల్యానికి నిరసనగా బీజేపీ సారథ్యంలోని బీరేంద్ర సింగ్ ప్రభుత్వానికి నేషనల్ పీపుల్స్ పార్టీ అంటే ఎన్పీపీ మద్దతును ఉపసంహరించుకుంది. కేంద్ర హోంశాఖ ఆదేశాల మేరకు ఇటీవల మణిపూర్లో చెలరేగిన హింసాకాండకు సంబంధించిన మూడు కేసుల దర్యాప్తు బాధ్యతను నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ చేపట్టింది. వీటిలో కుకీ ఉగ్రవాదులకు CRPF కు మధ్య జరిగిన కాల్పులకు సంబంధించిన కేసు కూడా ఉంది. ఈ ఎన్కౌంటర్లో పదకొండు మంది కుకీ ఉగ్రవాదులను బలగాలు మట్టుబెట్టాయి. మణిపూర్లో హింసాకాండకు ప్రధాన కారణం ఏమనుకుంటున్నారు?
అమిత్ షా సమీక్షా సమావేశాలు ఈశాన్య రాష్ట్రాల్లో ఉద్రిక్తతను తగ్గిస్తాయనుకుంటున్నారా? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు, మళ్ళీ చిన్న రిక్వెస్ట్ అండి, చూసిన ప్రతి ఒక్కరూ వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చెక్ చెక్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చింది, మంచి ఇన్ఫర్మేషన్ ఉంది అనుకుంటే లైక్ చేయండి, దాని ద్వారా వైరల్గా మారుతుంది. అలాగే మీకు తెలిసిన అన్ని గ్రూప్లలో కూడా దయచేసి షేర్ చేయండి. ఎందుకంటే సనాతన ధర్మం, దేశ హితానికి సంబంధించి మాత్రమే ఈ ఛానల్లో వీడియోస్ వస్తాయి కాబట్టి. అండ్ ఈ ఛానల్ స్టార్ట్ అయ్యి వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్ ఈ ఛానల్ నడవగలుగుతోందంటే మీ అందరి వల్లే, మీరు చేస్తున్న ఆర్థిక సహాయమే ఈ ఛానల్ని నడిపిస్తోంది. అలాగే ఎప్పుడు ఆర్థిక సహాయం అందించండి. ఆర్థికంగా మీ అందరి చేయూత ఇప్పుడున్న పరిస్థితుల్లో ఛానల్కి చాలా చాలా అవసరం. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా తపనకు చేయూతను అందించే వాళ్ళతో సహాయం చేస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.